హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి, ఈరోజు ఇంకా ఉదయాన్నే దోశలు దోశల పిండి రాత్రి మిక్సీ చేసి పెట్టాను ఫ్రెండ్స్. బాగానే పొంగింది. కొంచెం సద్దన్నం ఉంటే సద్దన్నమను కొంచెం మైదా పిండి కలిపాను. దోశలు అయితే ఉల్లిపాయ రాయకుండే బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. శనగిత్తనాలు మొన్న వేపుకున్నాను కదా, వేపుకున్నాయి కొన్ని ఉన్నాయి. ఇంకొన్ని వేయించుకొని ఇంకా ఎండుమిరగాయలు శనగిత్తనాలు వేసుకొని చట్నీ చేసుకుంటున్నాను. ఇంకొక పొయ్యి మీద అయితే టీ కూడా పెట్టాను ఫ్రెండ్స్. చూడండి, మా రేణుకాదేవి మా బుజ్జి చూడండి ప్లేట్లు తీసుకొని వచ్చి కూర్చున్నారు. వీళ్ళైతే ఉదయాన్నే నాతో పాటు లెగుస్తారు ఆరింటికి. ఇంకా వీళ్ళిద్దరు మొహం కడుక్కొని వచ్చి ఇద్దరు టిఫిన్ తినడానికి కూర్చున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. నా పేరైతే లక్ష్మీప్రియ, మా చెల్లి పేరు రేణుకాదేవి. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాం ఫ్రెండ్స్, ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి. Bye bye.
ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, చట్నీ కూడా రెడీలో పెట్టుకున్నాను. ఇంకా ఒక గ్యాస్ పొయ్యి ముట్టించి ఒక పొయ్యి మీద అయితే అట్ల పెన్నం పెట్టాను. చూడండి, దోశలు అయితే మాత్రం మెత్తగా చాలా బాగా వచ్చాయి. మనం సద్దన్నం మిగిలినప్పుడు వేస్ట్ చేయకుండా దోశలు మన దోశలకి నానబెట్టుకుంటాం కదా మిక్సీ గ్రైండర్ వేసేటప్పుడే, ఇంకా ఈ సద్దన్నం కూడా కొంచెం ఇంకొంచెం మైదా పిండి కలిపి వేసుకుంటే దోశలు మాత్రం బాగా వస్తాయి. మెత్తదనంగా తినడానికి కూడా చాలా టేస్ట్గా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకా అందరం టిఫిన్లు తిన్నాము, అందరం టీ కూడా తాగాము ఫ్రెండ్స్. టైం అయితే పదైంది. ఈరోజు నాలుగో ఫ్లోరు స్లాబ్ వేస్తున్నారు. ఇంకా స్లాబ్ వాళ్ళు ఇంకా అందరికీ వానర్ గారు పాల ప్యాకెట్ అయితే తెప్పించి నన్ను టీ పెట్టి ఇవ్వమన్నారు అందరికీ. ఇంకా నేనైతే అందరికీ అల్లం టీ పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, అల్లం టీ బాగానే మరుగుతున్నాయి. ఇంకా పాలు కూడా పోసాను. వాళ్ళు ఒక ఇరవై ముప్పై మంది దాకా ఉన్నారు. అయితే పైన కొంతమంది ఉన్నారు, కింద కొంతమంది ఉన్నారు. ఫస్ట్ పైన వాళ్ళకి పెట్టిమన్నారు. ఇంకా పైన వాళ్ళకైతే ఇంక ఈ గిన్నె నిండా పెట్టాను. అంటే చిన్న చిన్న కప్పులే కదా, అందరికీ సరిపోతాయి. ఫస్ట్ పైన వాళ్ళకి పోసిచ్చాను. చూడండి, స్లాబ్ వేస్తున్నారు ఇక్కడే. ఇంకా అన్నీ ఇంకా స్లాబ్కి కావాల్సిన మెటీరియల్స్ మొత్తం ఇక్కడే ఉంటాయి ఫ్రెండ్స్, ఇటు పక్కే వస్తాయి. ఇంకా అందుకని మేము ఇటుకరాళ్ళు లోన పెట్టిస్తున్నాము. ఇంకా అక్కడ అటుపక్క అక్కడ ట్రాక్టర్ అనేది దిగబడుతుంది. వాన పడ్డప్పుడల్లా ట్రాక్టర్ లోనికి రావట్లేదు. చూడండి, కంకర బండి కూడా ఆ రోడ్డు దగ్గర వదిలిపెట్టేసింది. ఎందుకంటే లోనికి వస్తే ఆ ట్రాక్టర్ అనేది దిగబడిద్దంట. అందుకని కంకర అయినా ఇంకా కొన్ని ఇసుక అయితే రోడ్డు దగ్గర దొలిచి ఇంకా వానర్ గారు అయితే కుక్కలేరు పెట్టి లోనికి నెట్టిస్తున్నారు.
ఈ వానలు లేకపోతే ఎండ ఎండాకాలం అయితే బాగానే వేసారు. ఇంక ఈ వానలాకాలం కాస్త దిగబడుతుంది. ఇంకా స్లాబ్ వేస్తున్నారు. అందరూ భోజనాలకు దిగారు. మేమైతే భోజనాలు కూడా తిన్నాము. చూడండి, ఇంకా మా పిల్లలు మేము అందరము మళ్ళీ ఇక్కడికి వచ్చాము నేరేడుకాయలు కోసుకుందామని. నేరేడుకాయలు అయితే పండిపోయినాయి ఫ్రెండ్స్, మామూలుగా పండిపోలేదు. చెట్టుకి ఇంతంతలా ఉన్నా చాలా బాగున్నాయి. ఇంకా మేమైతే కర్రలు తీసుకొని వచ్చాము. నేను, మా రేణుకాదేవి, మా పిల్లలందరూ వచ్చారు. మా ఆయన అయితే ఇంకా అక్కడ స్లాబ్ కాడే ఉన్నాడు. ఇంకా నేను, మా రేణుకాదేవి, మా బుజ్జి అందరము వచ్చాము. అసలు గుత్తులు గుత్తులే ఉన్నాయి. నేను రాళ్ళు కొడుతున్నాను, మా పిల్లలు ఏరుతున్నారు. మా రేణుకాదేవి చూడండి ఆయ చెప్తుంది. ఇంకా మా పిల్లలు ఆ మొద్దు కొమ్మ ఒకటి ఇరిగిపోయింది కదా, కొమ్మ ఎక్కి ఆడుకుంటున్నారు. కాయలు మామూలు లేవు, కానరాట్లేదు వీడియోలో కాస్త. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, తీయగా. నేరేడు పళ్ళు తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చెట్టు ఏంటంటే ఖాళీ స్థలంలో ఉంది ఫ్రెండ్స్, అందుకని ఇంకా అందరూ కోసుకెళ్ళిపోతున్నారు. అయితే ఇంకా కొమ్మలకైతే కింద ఏలబడి ఉన్నాయి, కొమ్మలు కిందకే ఏలబడి ఉన్నాయి. ఆ కొమ్మలకు కూడా కాయలు పండిపోయాయి బాగా, చేతులకి అందుతున్నాయి. రోజు ఎవరో ఒకళ్ళు కోసుకొని వెళ్ళిపోతూనే ఉన్నారు. మేమైతే రెండు మూడు రోజులకు ఒకసారి వస్తాము, ఇంక రోజు తినకూడదని. రోజు ఏం తింటామో అవి తింటే పళ్ళు కూడా పులుస్తాయి. ఇంకా రెండు రోజులకు ఒకసారి మా పిల్లలు అయితే డైలీ వెళ్ళి ఒక కాయ రెండు కాయలు కింద రాళ్ళని ఏరుకుంటానే ఉంటారు. నేనైతే ఇంక ఈరోజు మొన్న ఒక రోజు వచ్చాను, మళ్ళీ ఈరోజు మేమే తినము. ఇంకా వానర గారు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా కవర్లో కోసి కోసిన కాయలన్నీ మంచి మంచి అన్నీ కవర్లో వేసి వానర గారు వాళ్ళకి కూడా ఇస్తాము. వాళ్ళు కూడా తీసుకెళ్తారు ఇంటికి. చూడండి, అసలు నేరేడు పళ్ళు అయితే చాలా బాగున్నాయి. మా రేణుకాదేవి నేరేడు పళ్ళు తిందో కానీ వచ్చింది. ఇక్కడ చూడండి, మేమందరం వచ్చామని ఆమె కూడా వచ్చింది. చెట్టుకి పైన చూడండి గుత్తులు గుత్తులు ఎలా ఉన్నాయో. ఇంకా అవన్నీ కొన్ని పండుతాయి, కొన్ని పచ్చియే ఉంటాయి. మనం పండుకాయలు రాలు కొట్టినా కానీ పచ్చికాయలు కూడా రాలిపోతాయి. మేమైతే కవర్ తేలేదు, అందుకని ఇక్కడ ఆందపు ఆకులు ఉంటే ఆ ఆకులు బరిసి ఆకుల మీద వేసాను. ఒక కవరు కోసి ఆల్రెడీ ఇంట్లో పెట్టొచ్చాము ఫ్రెండ్స్. ఇది రెండో కవరు. ఈ కవర్కి ఇన్ని కోసుకున్నాము, ఇంక ఇంటికి వెళ్ళిపోతాము. ఇవాళకి ఇవి చాలు. చూడండి ఇన్ని కాయలు అయ్యాయి. ఈ కాయలన్నీ శుభ్రంగా నీట్గా కడిగాము. కడిగి ఇంకా పనులు అందరూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా తలా కాసిన పెట్టాము. ఒక కవర్లో అయితే వానర్ గారు వాళ్ళకి కూడా పంపించాము. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి. Bye bye.